హాయ్ అండి అందరికీ. తొలి ఏకాదశికి అయితే మేము ఇలా జొన్న పేలాలతో చేసుకుంటాము లడ్డూలాగా. దీనికి వచ్చేసి పావుతో నేనైతే జొన్నలు తీసుకుంటాము. ఒక పావు తీసుకొని మళ్ళీ కొంచెం అయితే వేసినాను. ఇది 3-4 టైమ్స్ కడిగిన తర్వాత వెంటనే వేడి నీళ్ళు కాంచుకోవాలి. వేడి వేడిగా ఉండాలి. అప్పుడు ఈ కడిగి పెట్టుకున్న జొన్నలైతే నీళ్ళు వంపేసి అందులో వేడి నీళ్ళల్లో వేయాలి. తర్వాత ఇట్లా వేడి నీళ్ళల్లో వేయాలి అండి, నానబెట్టద్దు. ఏమంటే కడిగిన వెంటనే వేడి నీళ్ళల్లో వేసి ఇలా ఒక 3 మినిట్స్ అయితే ఉడికించాలి. ఉడికించిన తర్వాత ఇట్లా వడబోయాలి. వడబోసి నీడలోనే ఎండ లేకుండా కొంచెం కాటన్ బట్ట లాంటిది తీసుకొని ఫ్యాన్ కిందనే ఆరబెట్టండి. ఎండ అయితే అవసరం లేదు. ఒక 1 అవర్ ఆరిన తర్వాత ఇలా ఒక ప్లేట్లో తీసుకోండి. ప్లేట్లో తీసుకొని కొన్ని కొన్ని అయితే పెనంలో వేసి వేయించాలి. ఇలా కొంచెము ఐరన్ పెనంలాగా ఉండేది తీసుకోండి. హీట్ అనేది బాగా వస్తుంది, బాగా ఏగుతాయి, బొరుగులు వస్తాయి, జొన్న బొరుగులు. మేమైతే పేలాలు అంటాము. కడప డిస్టిక్లో అయితే ఈ తొలి ఏకాదశికి ఇట్లా జొన్న పేలాలతో ఇట్లా లడ్డూలాగా చేస్తారు. ఇది హైలోనే పెట్టి వేయించుకోండి. ఇట్లా ఎగురుతాయండి. ఇట్లా మీద పడకుండా ఇట్లా ఒక బట్ట అయితే వేస్తాము. చూడండి ఎంత బాగా వచ్చినాయో బొరుగులు. ఇవి వేడి మీదనే వేయించి ఇట్లా జొన్న పేలాల్లాగా వస్తాయి. ఇవి వచ్చి ఒక గిన్నెలో అయితే అన్నీ వేసి పెట్టుకోవాలి. ఇట్లనే ఈ విధంగానే వేయించుకోవాలి, బట్ట ఒకటి పైన వేసి మీద పడకుండా. తర్వాత పావు అయితే మనం జొన్నలు తీసుకున్నాం కదా, అదే పావుతో మనం పల్లీలు తీసుకోవాలి. అది పచ్చిగా లేకుండా మరీ మాడిపోకుండా కరెక్ట్గా వేయించి పక్కన పెట్టుకోండి. ఇట్లా పేలాలన్నీ వేయించిన తర్వాత ఒక బౌల్లోకి తీసుకుంటాం కదండి, అవి పక్కన పెట్టేసి తర్వాత హాఫ్ కేజీ అయితే బెల్లం తీసుకున్నాను నేను ఈ జొన్నలకి. తర్వాత వచ్చేసి ఇది ఒక 10 పావులైతే అయినాయి బొరుగులు. అవి కూడా ఒక క్లాత్లో వేసి పై పైన మాత్రమే అనండి, ఎందుకంటే ఆ జొన్నలు కొన్ని ఉంటాయి, అవి అడుక్కు అయితే వస్తాయి, ఓన్లీ బొరుగులు పైకి వస్తాయి. ఇట్లా 10 పావులు తీసుకొని తర్వాత హాఫ్ కేజీ బెల్లము పొడి చేసి అందులో కొంచెం నీళ్ళు వేసి పక్కన పెట్టినాను. కొంచెం కరిగితే అవి దాంట్లో రాళ్ళు కానీ పుల్లలు కానీ అట్లా ఉంటే పక్కకు వస్తాయి. ఇట్లా పల్లీలు వేయించి పక్కన పెట్టుకుంటాం కదా, పొట్టు తీసేసి అందులో కలిపేయాలి. తర్వాత నీళ్ళు వేసి పెట్టింటాం కదా అండి, అవి వచ్చి ఇట్లా కొంచెం పాకం కరిగిన తర్వాత వడబోసుకోవాలి. ఆ పుల్లలు అవన్నీ అనేది వెళ్ళిపోతాయి. తర్వాత అదే బౌల్లోనే పాకం వేసేసి కొంచెం నెయ్యి వేసుకోవాలి. వేసిన తర్వాత అక్కడే ఉండి కలబెట్టండి. మరి అంటే పాకం చెడిపోతుంది. దగ్గరే ఉండి మీరు పాకానికి అయితే కరెక్ట్గా చూసుకోవాలి. ఇట్లా చిన్న ప్లేట్లో వాటర్ తీసుకొని కొంచెం అయితే వేసినాను. ఫస్ట్ టైం చూసినాను, ఇట్లా చూస్తే రాలేదు, అది లేత పాకం వచ్చింది. తర్వాత ఇప్పుడు నేను చూసేది సెకండ్ టైం వేసినాను, ఇది పాకం అయితే వచ్చింది. ఇది స్కిప్ చేయకుండా మొత్తం అయితే పెట్టినాను నేను. ఇట్లా తీసుకొని వేసినప్పుడు అయితే ప్లేట్లో కొంచెం సౌండ్ వస్తుంది, రాయి పడినట్టు సౌండ్ వస్తుంది. అప్పుడు కరెక్ట్ మీకు పాకం అయినట్టు. ముదురు పాకం అయితే కావాలి ఈ పేలాలతో చేసిన లడ్డూలకి. మేమైతే బొరుగు ముద్దలు అంటాము. ఇంకా ఏ సైడ్ అట్లా ఒక్కొక్క రకంగా పిలుస్తారు కదా. ఇట్లా గట్టి పాకం అయిన తర్వాత బాగా ఇట్లా కలపెట్టండి గెంటెతో. జాగ్రత్త, ఇది ఎందుకంటే చక్కెర పాకం కానీ బెల్లం పాకం కానీ చాలా వేడిగా ఉంటుంది. జాగ్రత్తగా కలుపుకొని ఇట్లా ముద్దలాగా అయితే చేస్తున్నాను. తర్వాత వచ్చేసి ఇవి పల్లీలు, బెల్లము, జొన్నలతో చేసిన బొరుగులు కదా, చాలా హెల్తీ అయితే ఉంటుంది. పెద్దలైనా పిల్లలైనా ఎవరైనా తినచ్చు. ప్రాసెస్ కొంచెం పెద్దగానే ఉంటుంది ఎక్కువ. ఒకసారి ట్రై చేయండి. Please subscribe my channel. Okay అండి, thank you.